Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం కష్టం అనగానే కష్టం తీర్చే అమ్మ మన వారాహి అమ్మ. వారాహి అమ్మని మనం తలుచుకొని ఏ పని చేసినా అది సక్సెస్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా ఆ తల్లి పూజించినామంటే మనకున్న సమస్యలు కానీ ముఖ్యంగా శత్రువుల బారి నుంచి కూడా మనం బయటపడేయగలం. అమ్మ అని చెప్పి భక్తితో ఆ తల్లిని ఎవరైతే ఇంట్రెస్ట్గా పూజిస్తారో వాళ్ళ వెంటే వారాహి అమ్మ తప్పకుండా ఉండి మనకు గెలుపుననేది ఇస్తుంది. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే వారాహి అమ్మని మనస్ఫూర్తిగా ఒక్కసారి నాకు చేసి చూపి అమ్మ అని ఒక్కసారి బతిమాలాడమంటే తప్పకుండా ఆ తల్లి వెంటనే కరిగిపోతుంది. అందరూ ఉగ్రదేవత అనే ఒక అమ్మవారికి ఆమెను చల్లని చూపు ఎంత కరుణామయంగా ఉంటుందంటే అంత కరుణామయంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పబోయే ఒక విషయం కూడా వారాహి అమ్మ దయ కలిగి మనకు ఆమె అనుగ్రహంతో మన కోరికలు తీర్చుకునే ఒక మార్గం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. వారాహి అమ్మగానే మీకు అందరికీ అనిపిస్తూ ఉంటుంది ఏదో పూజ మంత్రం అని. అది ఏం కాదు, పూజ మంత్రం అలా ఏం కాదండి. చాలా సులభమైన పద్ధతిలో మనం ఆ అమ్మ దయతో మన కోరికలు కానివ్వండి, మనకున్న సమస్యల నుంచి బయటపడచ్చు. మనకున్న సమస్యలు తీరే ఆ మార్గం ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని పూర్తిగా ఈ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ మెథడ్ చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోస్లో కామెంట్స్లో చాలామంది ఎన్నో ప్రాబ్లమ్స్, మా సమస్యలు తీరటం లేదు, మాకు చావగతి తల్లి, మాకు ఏదో ఒక దారి చూపించని ఎంతగానో వేడుకుంటూ ఉంటారు. అలాగా ఒక ఇక్కట్టైన పరిస్థితుల్లో ఉన్నాము, మేము ఒక సమస్యల్లో చిక్కుకొని ఉన్నాము, ఒక సమస్య పోతే ఒక సమస్య, ఇలా మాకు ప్రాబ్లమ్స్ ఉంది, అప్పులు బాధ, మా పిల్లవాళ్ళకి మా పెళ్ళిళ్ళు ఇంకా సరైన సమయంలో కుదరక ఎంతో బాధపడుతున్నాం, వయసు అయిపోతుంది, ఇంకా పెళ్ళిళ్ళు అనేది చక్కగా కుదరటం లేదు, అనుకూలమైన సంబంధాలు, ఇలా ఎన్నో సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయండి. వాటితో ఎంతో సఫర్ అవుతూ ఉంటారు. ఏమంటే కొన్ని కొన్ని విషయాలు మనం డబ్బు నగలనేవి ఇప్పుడు కాకపోతే రేపు సంపాదించుకుంటూ ఉంటాం. కానీ మనం కొన్ని కొన్ని విషయాలు ఆ సమయంలో తప్పకుండా వస్తేనే దానికి సరైన ఒక అందం, ఆనందం అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా పెళ్లి విషయంలో పిల్లలకి సరైన సమయంలో ఒక 24-25 సంవత్సరాలకి చక్కగా పెళ్ళైతే మంచిగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అనుకుంటూ ఉంటాం. అలాంటి సమయాల్లో సరైన సంబంధాలు కుదరక, మనకు నచ్చక, వాళ్ళకు నచ్చక ఏదో ఒక చిన్న చిక్కులు అనేవి రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటారు. అలాగే ఇంకోటి పిల్లల సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పెళ్ళి సరైన సమయంలో ఒక 2-3 ఏళ్ళకి చక్కగా బిడ్డని సంతాన ప్రాప్తి అనేది కలిగితే అది పెద్దవాళ్ళకి ఆ పిల్లలకి అందరికి కూడా సంతోషంగా ఉంటుంది. అలాగా సంతానం లేదు అనేవాళ్ళు కూడా ఎంతోమంది, అలాగే సరైన సమయంలో ఉద్యోగం లేదు అన్నప్పుడు కూడా ఆ కుటుంబాధిపాలు ఎంతో బాధపడుతూ ఉంటారు. చదువు అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి అందరూ అడుగుతుంటే అదొక అవమానంగా, అంతేకాకుండా ఇంట్లో ఇబ్బందులు బేస్ చేసి సరైన సమయంలో జాబ్ రాకపోతే కూడా ఎంతో కష్టంగా ఉంటుంది కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. రోజులు పోతూ ఉన్నాయి కానీ మా యొక్క ఇబ్బందులు తీరటం లేదనుకునే వాళ్ళు కూడా తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి. దీనికి కావాల్సింది మనం ఒక బుక్ అనేది కావాలండి. బుక్ కానీ నోట్ కానీ బుక్ కానీ పేపర్స్ కానీ ఏదైనా తీసుకోండి అనమాట. ఇది కంటిన్యూగా 3 డేస్ అనేది మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. చక్కగా ఈ యొక్క పరిహారం అనే బదులు ఈ మెథడ్ మీరు చేసేటప్పుడు చక్కగా స్నానం చేసి పరిశుద్ధంగా ఉండేటప్పుడు తప్పకుండా చేసుకోండి అనమాట. ఇప్పుడు ఒక రూల్ అన్రూల్డ్ ఏదో ఒక నోట్బుక్ అనేది తీసుకోండి. అందులో మీరు ఫస్ట్ వారాహి దేవియే నమః ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకొని ఓం వారాహి దేవియే నమః అని చెప్పి మనస్ఫూర్తిగా రాసుకోండి. దాని కింద మీ కోరిక, మీరు ఏదైతే ఉన్నారో మీ ప్రాబ్లం కానివ్వండి, కోరిక కానివ్వండి, ఆశ కానివ్వండి అక్కడ రాసుకోండి. నేను ఎగ్జాంపుల్కి వచ్చి మా వ్యాపారం అభివృద్ధి కావాలని చెప్పి నేను రాసుకున్నాను కదా. అలాగా మీరు మీ కోరిక అనేది అక్కడ రాసుకోండి. దీని తర్వాత ఏం చేయాలంటే 369 అనే ఒక ఏంజల్ నెంబర్, ఇదొక ఈ ఏంజల్ నెంబర్ని మనం చక్కగా 33 టైమ్స్ కంటిన్యూగా 33 టైమ్స్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. మీరు ముందుగానే 1 2 3 వచ్చి 33 వరకు అనేది నెంబర్స్ అనేది వేసి పెట్టేసుకోండి. తర్వాత ఓం వారాహి దేవి నమః రాసుకొని మీ కోరిక రాసుకొని 369 369 అనే యొక్క ఈ నెంబర్ని మాత్రం మీరు 33 సార్లు రాయాల్సి ఉంటుందండి. ఇలాగ వరుసగా 3 రోజులు రాసుకోండి. కంటిన్యూగా 3 రోజులు రాసుకోండి. తప్పకుండా మీ ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా తీరుతుంది. ఒకవేళ మాకు తీరలేదు, దానికైనా ఏ సంకేతాలు కూడా లేదు అనుకున్నప్పుడు ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ రాసుకోండి. మళ్ళీ ఒక 3 డేస్ అన్నమాట. కానీ ఈ యొక్క మెథడ్ అనేది రాసేటప్పుడు ఒకవేళ లేడీస్ అనుకోండి, మధ్యలో పీరియడ్స్ టైం అనేది ఒకవేళ వచ్చింది అనుకున్నప్పుడు అలాంటి టైమ్స్ లేదు అనుకున్న పక్షంలోనే మీరు స్టార్ట్ చేయండి. అంటే ఎటువంటి గ్యాప్ అనేది లేకుండా చూసుకొని కంటిన్యూగా 3 రోజులు అనేది మీరు రాయాల్సి ఉంటుంది అనమాట. ఎందువల్లంటే ఏదైనా సరే మనం ఒక పనిని కంటిన్యూగా చేసినప్పుడే అది తప్పకుండా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. ఆ విధంగా ఈ యొక్క మెథడ్లో కంటిన్యూగా 3 రోజులు అనేది మీరు 369 అనే ఏంజల్ నెంబర్ని 33 సార్లు అనేది రాయండి అనమాట. మీ కోరిక ఏది తీరాలో మనస్ఫూర్తిగా అది ప్రపంచ శక్తికి మీరు అలాగే అమ్మవారి తప్పకుండా నెరవేరుస్తారనే నమ్మకంతో మీరు చెప్పుకోండి. ఇదొక ఏంజల్ నెంబర్తో కూడిన ఒక మేనిఫెస్టేషన్ అన్నమాట. ఇలాంటిది మనం పదే పదే మనకు కావాల్సింది కోరుకున్నప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్స్ మనం పదే పదే అడిగినప్పుడు ఏంటంటే తప్పకుండా అది నెరవేరే తీరుస్తుంది అనమాట. అలాంటి శక్తి అనేది ఉంటుంది కొన్ని నెంబర్స్కి. మనం ఎన్నోసార్లు అనేది చెప్పుకొని ఉన్నాం కదా, అలాగనమాట. తప్పకుండా ఈ విధంగా అనేది మీరు రాసుకోండి. తర్వాత ఆ పేపర్స్ ఏం చేయాలి 3 డేస్ తర్వాత అన్న తర్వాత ఏం చేయబడలేదండి, మన దగ్గరే ఉంచేసుకోవచ్చు. అది పడేయాలి అట్లాగే ఏం లేదు, మన దగ్గరే నా నోట్బుక్లోనే కూడా ఉంచేసుకోవచ్చు. నార్మల్గా మనం చెప్పే స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, ఏదైనా మంత్రాలు ఇవన్నీ రాసుకుంటున్న బుక్లో కూడా మీరు ఒక 3 పేజెస్ అనేవి ఉంచుకొని మీరు వరుసగా 3 రోజులు అనేవి రాసుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. తర్వాత మీరు ఇంకో కోరిక కోసం మళ్ళీ కూడా అలాగా చేసుకోవచ్చు. దీనికి వారం వజ్రం అలాంటివి ఏం లేదండి, మీరు ఏ రోజైనా కూడా ప్రయత్నించవచ్చు. అక్క ఇలా రాస్తే ఈ మెథడ్ ఫాలో అయితే మా కోరిక తీరిపోతుందా అంటే గ్యారంటీ అలాగేం లేదండి. ఒక ప్రయత్నం, మీరు చేసే ఒక ప్రయత్నానికి ఇదొక ప్రయత్నంగా, అదృష్టాన్ని చేకూర్చే ఒక ప్రయత్నంగా నమ్మకంతో చేయండి. ఏదైనా సరే మనం ఒకటి ఆరంభించి అది ప్రయత్నించి చేస్తేనే కదా దాని ఫలితం వస్తుందో లేదో తెలిసేది. అలా కాకుండా ముందుగానే కామెంట్స్లో నిజంగా వస్తుందా, ఖచ్చితంగా మీరు గ్యారంటీయా, ఇలా కాదండి. మీ యొక్క స్థితిని బట్టి, అప్పుడున్న మీరున్న పొజిషన్ బట్టి ఇది తప్పకుండా చేసుకుంటే నాకు ఒక ఆరుదలగా ఉంటుంది, నాకు తప్పకుండా ఒక మనశ్శాంతిగా ఉంటుంది, నమ్మకంతో ఒక ప్రయత్నం అనేది చేసి చూద్దామని చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. జరగాలి, మంచి జరగాలని అందరం కోరుకుంటాం కాబట్టి అది ప్రయత్నించడంలో తప్పే లేదండి. ఎలాంటి ఖర్చు లేదు. మనం ఒక రోజుకి ఒకవేళ 3 రోజులు ప్రయత్నిస్తే ఒక రోజుకి ఒక 2 మినిట్స్ అనేది ఒక ఖర్చు చేస్తాం తప్పితే మనకి ఇందులో పోయేది ఏం లేదండి. కాబట్టి ప్రయత్నించడంలో తప్పే లేదు. ఇలాంటి ఏంజల్ నెంబర్స్ అన్నీ కూడా చాలా పవర్ఫుల్గా మనకు వర్క్ చేస్తాయి. అందులో మనం varahi devi పూజగా ఇది చేస్తున్నాం కాబట్టి తప్పకుండా అమ్మవారి శక్తి మనకు కలిగి మన కోరిక అనేది తీరుతుంది. ఏదైనా నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.